అది నీకు పాలిట ఏంటండి? ఆశీర్వాదం. ఫిలిప్ ఒక దైవజనుడు, దేవుని సేవకుడు, పెళ్లి చేశారు, సమరయ ప్రాంతానికి పంపించారు. ఫస్ట్ ఒక కూతురు పుట్టిందండి. మనమైతే ఏం ప్లాన్ చేస్తాం? ఫస్ట్ కూతురు పుట్టిన తర్వాత నెక్స్ట్ కొడుకు కావాలని. ఆయన చేయలే. దేవుడు మళ్ళీ ఎవరిని ఇచ్చాడు? కూతుర్నే ఇచ్చాడు. ముచ్చటగా మూడోసారి ఎవరిని ఇచ్చాడు? కూతుర్ని ఇచ్చాడు. మళ్ళీ ముచ్చటగా నాలుగోసారి కూతుర్ని ఇచ్చాడు. నాలుగోసారి అయితే మనకు ప్రార్థన ఓపిక కూడా ఉండదు, గుండె అయిపోయి ఉంటుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కొన్నిసార్లు దేవుడు ఇచ్చింది మనకు భారంలా ఫీల్ అవుతాం. రీసెంట్ జరిగిన సంఘటన కొన్ని నెలల క్రితం, ఒక సహోదరుడు ఫస్ట్ కూతురు, సెకండ్ కూతురు, మళ్ళీ థర్డ్ కూడా కూతురే పుట్టింది. కూతురు పుట్టినప్పుడు నా దగ్గర తీసుకొచ్చి బోర్మని ఏడుస్తున్నాడు. ఎట్లా ఏడుస్తున్నాడంటే కూతురు చచ్చిపోయిందేమో అనుకున్నాను నేను. లబో లబో కొట్టుకు మరి ఎక్కిలు పెట్టి ఏడుస్తున్నాడు. నేను సంతోషమా ఏడుపు అని అర్థం కాక, బ్రదర్ is daughter okay అన్న, కూతురు ఓకేనంటే, అద్భుతంగా ఉందన్న కూతురు అన్న. మరి ఏంది బాధ? కొడుకు పుడతాడు అనుకున్నానా, రాలేదు, కష్టమైన, చాలా బాధగా ఉందన్న. సరే వాళ్ళ సిస్టర్ పరిస్థితి ఏందో చూద్దామంటే సిస్టర్ కూడా ఏడుస్తుంది. ఏమని? సేమ్ స్టోరీ అని. ఎట్లా అంటే ఇంకా నాకు ఆ వాతావరణంలో కొద్దిగా నా గుండెనే కొద్దిసార్లు ఒక బీట్ మిస్ అవుతుందేమో అనిపించింది, బాధ అనిపించింది. అయిపోయింది, నడిచిపోయింది. ఒక 2 months తర్వాత బ్రదర్ ప్రేయర్ చేయాలని అపాయింట్మెంట్ తీసుకొని వచ్చా. ప్రేయర్ చేస్తున్నప్పుడు ఏమని ప్రేయర్ చేయాలంటే, సేఫ్ డెలివరీ కూడా చేస్తాం కదండి. మళ్ళా కన్సీవ్ అయింది. మళ్ళీ కన్సీవ్ అయితే సేఫ్ డెలివరీ కొరకు చేయ ప్రభు అన్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అవి చెప్పండి ఏంట, మీరు ఏది ప్రాణం చేస్తే దేవుడు తింటాడంట. ఓకే, ఏమని ప్రాణం చేయాలి? కొడుకు పుట్టేటట్టు ప్రాణం చేయండి అన్న. You will not believe అండి, నేనేమన్నా తెలుసా, ఖచ్చితంగా నాలుగో సంతానం కూతురే ఇచ్చును కాక అని ప్రాణం చేసిన. దేవుడిని కూతురే ఇస్తాడన్న. అంటే మీరు నమ్మరు, ప్రేయర్ అయిపోయింది, కనీసం ఆమెను కూడా అనలే. ఎట్లా వచ్చాడో ఫోర్స్కి అట్లే వెళ్ళిపోయాడు బయటకు. దాని తర్వాత చర్చికి రావట్లేదు, చర్చికి రావట్లేదు. నాలుగో కూతురుని తీసుకొని వస్తాడు. ప్రభు స్తోత్రం, దీవించిన కాక. అపోస్తల కార్యం 21 అధ్యాయం. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇలాగే ఫిలిప్ ఫీల్ అయి ఉంటే సమరయ ప్రాంతానికి ఒక ప్రచండమైన ఉజ్జీవ అగ్ని, ఆ ప్రాంతాల్లో 4 కోణాలు చిచ్చులు పెరుగులుగా అభిషేక తైలము, ప్రవక్తినీల ప్రభావ శక్తి ఆ సమరయ ప్రాంతాన్ని కబలించాలని దేవుడు ఆశపడితే ఫిలిప్ గర్భంలో నలుగురు కూతుర్లు పెట్టాడు. అపోస్తల కార్యం 21 అధ్యాయం 8 వచనం, త్వరగా 21:8 అందరం కలిసి. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. 9 కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కొండిరి, వారు ప్రవచించువారు. ఎంతమంది అండి?
ఎంతమంది? నలుగురు. అదే మనం ఉంటే ఏం చేసుకోవాలి ప్రభా, ఆల్రెడీ బర్డన్ ఉంది. బ్రదర్ బాధ నిజమే, 20,000 శాలరీ అన్నాడు, ఎట్లా పోషించాలని. మరి 20,000 శాలరీ అన్నప్పుడు నాలుగు కానుక ఎట్లా సిద్ధపరచబడ్డాం? మరి అక్కడ నీకు లాజిక్ ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉండాలి కదా. సరే, let's keep all that aside. మరి ఫిలిప్పు విశ్వాసంతో బ్రతికే వ్యక్తికి ఎంతమంది దేవుడి పిల్లలు ఇచ్చాడండి? నలుగురు. నలుగురు ఎవరు? కూతురే కదా, కూతురులే కదా. మరి డిప్రెషన్లో పోవాలంటే ఇంకెక్కువ పోవాలా? ఒక మాట చెప్తానండి, పిల్లలు పెంచుకుంటున్నాడు. ప్రభా ఇచ్చిన దానం. యాకోబు 1:7, జేమ్స్ 1:17 త్వరగా చదవండి. దేవుడు నీకు ఇచ్చింది అది భారము కాదు, నీ జీవితంలో అదేంటి? ఆశీర్వాదం. చదవండి త్వరగా, జేమ్స్ 1:17. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. నీకు ఇచ్చిన బిడ్డ గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. పిల్లలు లేకుండా బాధపడుతున్నారు చాలామంది ఉన్నారు, కానీ దేవుడిని గర్భఫలం ఇచ్చాడంటే నీకు ఇచ్చిన బహుమానం ఎవరిచ్చారో? దేవుడిచ్చాడు. మరి అది ఎట్లాంటిదంటే అది శ్రేష్టమైంది, తండ్రితో పొందింది, ఏ చంచలత్వం లేదు, ఏ ఛాయ కూడా. There is no variableness. Is a perfect gift God gave you. కూతురా పర్ఫెక్ట్ బిడ్డని, కూతురు కొడుకునిచ్చాడా? పర్ఫెక్ట్ కొడుకునిచ్చాడు. అంగవైకల్యమైన మెంటల్ రిటార్డెడ్ బాబునిచ్చాడా? పాపనిచ్చాడా? పర్ఫెక్ట్ బిడ్డ నీకు ఇచ్చాడు. నీ పాలిట భారము కాదు, వాళ్ళ నీ పాలిట ఏమవుతారు? ఆశీర్వాదం. ఆ నలుగురు కూతురు తీసుకున్నాడు ఫిలిప్పు. ప్రతిరోజు వారితో మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. నలుగురికి దేవుని వాక్యం, ఫ్యామిలీ ప్రేయర్, భార్య పిల్లలకి, నలుగురు కూతురుని పెట్టుకొని అద్భుతమైన వాక్పరిచర్య, అభిషేకం, రక్షణ కార్యం, సువార్త, అపోస్తలత్వం ఎంత నేర్పించాడు వాళ్ళకంటే, ఆ నలుగురిలో పరిశుద్ధాత్మదేవుడు దిగి వచ్చాడు. ఆత్మదేవుడు వాళ్ళని ఏం చేశాడు? కమ్మేసుకున్నాడు. ఎంత కమ్ముకున్నాడంటే they are the most powerful prophetess. వీళ్ళ ప్రవచనాల కొరకు బారులు తీరారు మనుషులు, వేలాది మంది వచ్చారు. పెళ్లి చేసుకోవడం కాదండి, వాళ్ళ ప్రాఫెసీ, ప్రవచనం పొందుకోవడానికి నాలుగు దిశలు, నాలుగు వైపులు పంపించాడు. ఎక్కడ చూసినా రివైవల్ సభలు. ఎవరండి? ఫిలిప్పు కూతుర్లు చాలా బిజీ, అభిషేకము చేత నింపబడిన వారు. ఆ సమరయ ప్రాంతం అందరూ కూడా ఏమయ్యారండి? అందరూ రక్షించబడ్డారు. అంత ఉజ్జీవం, బలమైన ఉజ్జీవ జ్వాలలు రగిలాయంట. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? అలా పెంచాలి, అలా పెంచాలి. భారం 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 అనుకుంటే నీకు భారమే అవుతుంది. అదే వాళ్ళు దేవా ఇచ్చిన భారం నా పాలిట ఏమవుతుంది? ఆశీర్వాదం. అంటే వాళ్ళు నిజంగా దేవుడు వాళ్ళు ఏం చేస్తాడు? ఆశీర్వాదం. కట్లు విప్పబడి ఈరోజు ప్రభు మహిమార్థం ప్రతి ఒక్కరము కట్టబడదుముగాక. తల ఉంచుదాం, ప్రార్థన.